MSME scheme ద్వారా కొనుగోలు చేసిన వాహన యజమానులను ప్రభుత్వం వెంటనే ఆదుకొని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సప్లై నిధుల ద్వారా ప్రభుత్వం వెంటనే సబ్సిడీలు విడుదల చేయాలని APSRTC SC, ST, OBC hire bus owners association media సమావేశం నిర్వహించారు. 2020, 2024 మధ్య గత ప్రభుత్వం సబ్సిడీలు విడుదల చేయకుండా తీవ్ర ఇబ్బందులు పెట్టిందని వాపోయారు. హైర్ బస్ ఓనర్స్కి తీరని అన్యాయం జరిగిందని మనోవేదనకు గురయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఎంఎస్టిసి కింద ఏదైతే మేము APSRTC హైర్ బస్సులు పెట్టామో, ఈ APSRTC SC ST BC అసోసియేషన్కి అధ్యక్షుడిగా నా పేరు ఈరి రాజశేఖర్ అండి. అయితే మాతో పాటుగా టిప్పర్స్ అసోసియేషన్ నుంచి శామ్యుల్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అదేవిధంగా ఇంకా మిగతా అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు. మెయిన్గా ఈ ఎంఎస్ఎంఈ కింద రావాల్సిన సబ్సిడీస్ గురించినటువంటి అంశాన్ని మీ ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్నాం. మరి ఈ రోజున మీ ముందున్న అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా హైర్ బస్సు ఓనర్స్ అసోసియేషన్లో ఉన్నప్పటికీ అందరూ కూడా ఓనర్స్. ఈ రాష్ట్రంలో మరి 2020 ఆ ప్రాంతంలో ఎంఎస్టిసి అనేటువంటి ఒక స్కీమ్ కింద ఏపీఎస్ఆర్టీసీలో రవాణా నిమిత్తం బస్సులకు టెండర్ వేయడం జరిగింది. సో దానిలో మరి ఆ టెండర్స్లో పాల్గొనడానికి కొంత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, సబ్సిడీస్ ఇచ్చేటువంటి ఒక ట్రాన్స్పోర్ట్ రంగానికి సబ్సిడీస్ ఇచ్చే దానిలో ఆర్టీసీ బస్సులు కూడా సబ్సిడీ ఇవ్వాలని ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. సరే, దీనిలో ఎస్సీ ఎస్టీలు అనేటువంటి అందరూ కూడా మేమేదో పారిశ్రామికవేత్తలు అవుతాం, మా జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో అందరూ కూడా ముందుకు వచ్చి ఆ రివర్స్ టెండరింగ్ విధానం పెట్టినప్పటికి కూడా రివర్స్ టెండరింగ్ విధానంలో పాల్గొని మరి ఆ బిడ్లో తక్కువ కోట్ చేసి, ఎందుకంటే మేము ఖచ్చితంగా ఓనర్లు అవ్వాలనే ఉద్దేశంతో మరి ఆ అగ్రిమెంట్ చేసుకొని ఏపీఎస్ఆర్టీసీకి బస్సులు పెట్టడం జరిగింది. అయితే అదొక ఎత్తు. ఏపీఎస్ఆర్టీసీలో మేము టెండర్ తక్కువగా వేసినప్పటికి కూడా వెళ్ళి కష్టపడి మరి 4 సంవత్సరాల దగ్గర దగ్గర ఇప్పటికీ బస్సులు నడుపుతూ లాభాపేక్ష లేదు. మా వాస్తవం చెప్పాలంటే కొన్ని రూట్లు బాగలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న రేట్లలో ఫిలప్ అయిపోయిన వాటిని పక్కన పెట్టి కొన్ని రూట్లు అధ్వానంగా ఉన్నటువంటి రూట్లన్నింటినీ తీసి ఎస్సీఎస్లకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సరే, ఉన్న వాటిలోనే మేము సర్దుకొని, ఉన్న వాటిలోనే సర్దుకొని మరి APSRTC బస్సులు పెట్టి నడుపుతున్న క్రమంలో మాకు అర్థమవుతా ఉంది ఏంటంటే ఎంతో నష్టాలు. అది రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, మైలేజ్ రాదు. మరి డ్రైవర్స్తో ఆన్ కాల్ డ్రైవర్ సిస్టమ్ ఒకటి పెట్టారు. అది మాకంటే మేము ఇచ్చేటువంటి ప్రైస్ 1200 అయితే ఆర్టీసీ వాళ్ళు ఆన్ కాల్ డ్రైవర్స్ మీద 1600 ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దానివల్ల మాకు వచ్చేటువంటి డ్రైవర్లు కొరత, అప్పటికి మాకున్న ఆర్టీసీ వాళ్ళు వాళ్ళే ఫోన్లు చేసి ఆర్టీసీ ఆన్ కాల్ డ్రైవర్స్ని పేరు మీద మాకున్నటువంటి హైర్ బస్ ఓనర్లందరినీ డ్రైవర్లందరినీ తీసుకొని వాళ్ళు నడిపేటువంటి క్రమంలో డ్రైవర్స్ లాస్, అంటే డ్రైవర్స్ మాకు దొరకపోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ విధమైన ఆర్టీసీలో కొన్ని నష్టాలు ఉన్నాయి. అయినప్పటికీ వ్యయ ప్రయాసాలకు వచ్చి మేము నడిపిస్తూ ఇంకో పక్కన ప్రభుత్వం ప్రోత్సాహక సబ్సిడీలు ఇస్తుందనేటువంటి ఏదైతే మాకు బ్యాక్ బోన్గా ఉంటుందని ఆలోచన చేసుకొని ఈ బస్సులు వేసామో, తక్కువ టెండర్ తక్కువ ఇస్తున్నప్పటికి కూడా 4 సంవత్సరాలుగా ఎప్పటికీ సబ్సిడీ రిలీజ్ కాదు. అది మాకు ప్రధానమైన సమస్యగా ఉంది. గత ప్రభుత్వం చెప్పులు అరిగేలాగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా తిరిగి తిరిగి అలసిపోయి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. ఆ రోజు జగనన్న బడుగు వికాసం అనే ఒక, యాక్చువల్గా అది ప్రభుత్వ స్కీము, ఆయన దానికి జగనన్న బడుగు వికాసం అని పెట్టుకున్నాడు. సో సరే, ఏ స్కీమ్ పెట్టుకున్నా మాకు పర్వాలేదు, కానీ ఆ స్కీమ్ టైం కూడా 2023 స్కీమ్ అని పెట్టాడు. 2023 స్కీమ్ ఆ టైం కూడా అయిపోయింది, 24 కూడా వచ్చింది. కానీ ఒక్క రూపాయి కూడా సబ్సిడీస్ రిలీజ్ చేయనటువంటి ఘోరమైన పరిస్థితి ఆ రోజు ఆ గవర్నమెంట్లో ఉన్నటువంటి దుస్థితి ఉంది. అందరూ కూడా ఉద్యమాలు చేశారు, ర్యాలీలు చేస్తాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే ఏమాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి, మరి ఆ రోజున ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో దళితులకు మేము ప్రోత్సహిస్తామని జగనన్న బడుగు వికాసం పేరు పెట్టి కనీసం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా ప్రభుత్వం దిగిపోయిన పరిస్థితి ఉంది. ఆ గద్దె దించడంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా పోరాటాలు చేసి ఆ వ్యక్తి మీద దళితులు మోసం చేశాడు అనేటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మీరు మాకు సహకరించిన విధానాన్ని బట్టి thanks చెప్తా ఉన్నాను. నా పేరు Samuel, Scheduled Tribes Transporters and Contractors Association Andhra Pradesh state president. నేను Scheduled Tribes Transporters and Contractors Association స్టేట్లో ఉన్నటువంటి ఏ ట్రాన్స్పోర్టర్ అయినా అతను ట్రైబల్ అయ్యి ఉంటే ఈ అసోసియేషన్లో నెంబర్గా ఉన్నారు, ఏ జిల్లా అయినా సరే. ఆ యొక్క అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మాకు సంబంధించి గత ప్రభుత్వంలో ప్రజెంట్ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు క్లియర్గా చెప్పారు. ఏమని చెప్పారు? విధ్వంసం జరిగిందని. గత ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి విధ్వంసంలో మా ట్రైబల్స్ అంతా నలిగిపోయాం.
మా స్థితి ఏందంటే సూసైడ్ చేసుకునే పరిస్థితి. ఎవరైనా ఒక ట్రైబల్ ట్రాన్స్పోర్టర్ ఈ స్టేట్లో ఉన్నాడంటే పాపం రైతుల ఆత్మహత్యలు అనేది విన్నాం. ఇక్కడ ట్రైబల్ ట్రాన్స్పోర్టర్ల ఆత్మహత్యలు వచ్చే స్థితికి మేము దిగజారిపోయాం. అటువంటి పరిస్థితికి గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసంలో మేము నలిగిపోయాం. ఏంటి మీకు అంత అన్యాయం ఏం జరిగింది అనే ప్రశ్న మీకు వస్తుంది కాబట్టి మాకు అన్యాయం జరిగిందో జరగలేదో మేం కాదు, మీరే చెప్పండి మాకేం జరిగిందో నేను మీ దృష్టిలో పెడతాను. గత ప్రభుత్వం హయాంలో ఒక సంవత్సరంలో రాష్ట్ర బడ్జెట్ ఎంత? 2 లక్షల కోట్లు. 2 లక్షల కోట్లు. కానీ మాకు ఈ రోజు వరకు 4 సంవత్సరాల్లో మాకు పెండింగ్ ఉన్నటువంటి ఈ సబ్సిడీలు ఎంత? కేవలం 104 కోట్లు. 4 సంవత్సరాల్లో 104 కోట్లు మాత్రమే పెండింగ్ ఉంది. అంటే ఒక సంవత్సరానికి 25 కోట్లు. ఒక సంవత్సరంలో ట్రైబల్స్ కోసం ట్రైబల్ ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయడానికి 25 కోట్లు ఇవ్వలేని స్థితిలో గత ప్రభుత్వం ఉందంటే విధ్వంసం జరిగిందా జరగలేదా చెప్పండి. ప్రభుత్వం ఏదో సహకారం చేస్తుందని ట్రైబల్స్ అంతా ఎంటర్ప్రెన్యూర్గా మారిపోతాము, మా భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో బ్యాంకుల ద్వారా లోన్లు పొంది సబ్సిడీలు రాక డబ్బులు ఏదో సంపాదించుకునే తీసి పక్కన పెట్టేయండి, ముందు అప్పులు పాలైపోయాం. సార్ చెప్పినట్టు బ్యాంకులకు ఈఎంఐలు కట్టలేక వాళ్ళంతా మా ఇళ్ల చుట్టూ తిరిగి బళ్ళు సీజ్ చేసే పరిస్థితికి వచ్చింది.